చెన్నై రాష్ట్రంలోని SRM యూనివర్సిటీ నుండి PHD పట్టా పొందిన జనగాం జిల్లాకు చెందిన దళిత బిడ్డ డాక్టర్ ఏడెల్లి కావ్య. జనగాం జిల్లా స్టేషన్ గణాపూర్ మండలం రాఘవాపూర్ గ్రామంలోని ఎస్సీ కాలనీకి చెందిన ఏడెల్లి ఐలయ్య, అన్నపూర్ణ దంపతులకు జన్మించిన కావ్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన చిన్నతనం నుండే చదువుపై ఉన్న ఆసక్తితో ఫార్మసీ మరియు ఫార్మకోగ్నోసీ డిపార్ట్మెంట్లో డాక్టరేట్ పట్టాను అక్టోబర్ 13వ తేదీన ఇండియా రోడ్డు రవాణా మరియు రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చేతుల మీదుగా SRM యూనివర్సిటీలో అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ ఏడెల్లి కావ్య మాట్లాడుతూ అమ్మా నాన్నల కల నెరవేర్చినందుకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. అలాగే కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మరియు వారి సపోర్ట్తోనే నేను ఈరోజు ఈ విజయం సాధించగలిగాను అన్నారు. PhD పట్టా సాధించినందుకు రాఘవాపూర్ గ్రామస్తులు డాక్టర్ ఏడెల్లి కావ్యకు అభినందనలు తెలిపారు.